వందనాలు చెల్లిస్తున్నాము. మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు కనుక మీరు మాకు అప్పగిస్తున్న ప్రతి సత్క్రియకి స్తోత్రాలు. యోహాను 5:20 ప్రకారం తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు కనుక ఆయన చేతికి తన కార్యాలు అగుపరుస్తున్నాడని మీరు చెప్పినట్లుగా సంతోషంతో ముందుకొచ్చిన ప్రియబిడ్డలందరినీ దీవించండి. వారితో ఏకీభించి ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న వారందరికీ ప్రార్థన పరలోకము నుండి మీరు వింటున్నారు. యేసుక్రీస్తు నామమున ఈ కూడికలు ఘనంగా జరుగును గాక, అనేక ఆత్మలు రక్షించబడును గాక, అనేక మంది సేవ కొరకే ప్రత్యేకించబడుదురు గాక. ఈ కూడికల ద్వారా ప్రభు నీ నామం అత్యధికంగా మహింపరచబడును గాక ప్రార్థిస్తూ మంచి వాతావరణాన్ని మాకు ఇవ్వబోతున్నారంటానికి సూచనగా ఈ దినాల్లో మీరు ఇచ్చిన వాతావరణాన్ని బట్టి తండ్రి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. మీరే ప్రభా సమస్త కార్యాల్లో సహాయం చేశారు. మేమైతే మీ దగ్గర మాట్లాడామంతే, మీరైతే మా కొరకు సమస్తాన్ని మేలు కొరకే జరిగించారు. ఈ దినం వరకు నానా మందిరపు పని విషయంలో కానీ, పాంప్లెట్స్ విషయంలో కానీ, బుక్ రిలీజ్ విషయంలో కానీ ప్రియ ప్రభు మీరు ఎంత అద్భుతంగా మాతో సహాయం చేస్తున్నారు. మాత్రమే కాదు, ఈ జయోత్సవంలో మీరు చేయబోయే మరికొన్ని గొప్ప కార్యాలకై హృదయపూర్వక స్తోత్రాలు చెల్లిస్తూ ఇక్కడ ఎంతమంది హృదయాల్లో నాయన ఈ కార్యాలను ఎత్తి పట్టుకున్నారు వారందరి హృదయాలను యేసు ప్రభు నామంలో అంగీకరించి పరిశుద్ధాత్మ కుమ్మరింపు ఎలా మీరు అనుగ్రహించారో అలాగ ఆత్మకార్యాలు కుమ్మరింపు జరుగును గాక. స్తుతులు చెల్లించి యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సమస్త మహిమ ప్రభువుకే చెల్లును గాక, ఆమేన్. దయచేసి అందరూ కూర్చోండి.